గుంటూరు జిల్లాలోని తాడేపల్లిలో ఉన్న వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ys jagan camp కార్యాలయం పోసిపోతున్నది. 2 నెలల క్రితం వరకు నిత్యం వందలాది మంది ప్రజలు, నేతలు, పార్టీ శ్రేణుల రాకలతో కలకల్లాడిన ఈ క్యాంపు కార్యాలయం ప్రస్తుతం నిర్మానుష్యంగా కనిపిస్తున్నది. కొన్ని రోజులుగా జగన్ పులివెందుల, బెంగళూరు పర్యటనలో ఉండగా 2 రోజుల క్రితమే ఆయన తిరిగి వచ్చారు. అంతకంటే ముందు పార్టీ కీలక నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు ఆయనను కలిశారు. ఓటమిపై సమీక్షించారు. భవిష్యత్తు కార్యాచరణపై కొంతసేపు మాట్లాడారు. ఎన్నికలో పార్టీ ఓటమి తర్వాత టీడీపీ దాడులు, ఇతర ఇక్కట్లపై జగన్ ప్రస్తావించారు. ధైర్యంగా ఉండాలని, అండగా ఉంటానని హామీనిచ్చారు. పార్టీ ఓటమి తర్వాత కొందరు కీలక నేతలు బహిరంగంగా కనిపించడం లేదు. తనను వచ్చి కలవాలని పార్టీ అధినేత స్వయంగా పిలిచినా ఇప్పటి వరకు వారు తాడేపల్లి వైపు చూడలేదు. కొడాలి నాని, రోజా, పేర్ని నాని తదితర నేతలు జగన్ను పలుమార్లు కలిసి ఓటమిపై సమీక్షించారు. అయితే పార్టీ ఓడిపోతుందని అనుకోలేదని, ఖచ్చితంగా గెలిచి తీరుతుందని భావించినట్లు జగన్ వారికి చెప్పారు. రానున్న రోజులు మనమేనని, తనకు ఇంకా వయసు ఉందని, కష్టపడతానని వారితో జగన్ అన్నట్లు సమాచారం. అధినేతగా వారికి భరోసానిచ్చి ఓటమి భారం నుంచి బయటకు రావాలని సూచించినట్లు తెలిసింది. అయితే కొందరు నేతలు మాత్రం ఈ భేటీకి హాజరు కాలేదు. విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి నేతలు అధినేతను కలుస్తున్నా ఒకరిద్దరు నేతలు దూరంగా ఉంటున్నారు. అధినేతను మరోసారి వచ్చి కలుస్తామని, ఇప్పుడు కుదరదని వారు క్యాంపు కార్యాలయానికి సమాచారం అందిస్తున్నట్లు సమాచారం. అయితే పార్టీ అధినేత స్వయంగా పిలిచినా రాకపోవడంపై మరికొందరు విస్మయానికి గురవుతున్నారు. జంపింగ్లకు అవకాశం ఉందా, ఇతర పార్టీల వైపు చూస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధినేతను కలవాలంటే పెద్ద ప్రహసనంగా ఉండేది. అధినేత జగన్ చుట్టూ ఉన్న కోటరి వల్లే కొంతమంది నేతలు మనస్తాపానికి గురైనట్లు తెలుస్తున్నది. కోటరిలో ఉన్న ధనుంజయ రెడ్డితో పాటు మరికొందరు నేతలు జగన్ చుట్టూ ఉండి క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితిని అధినేత దృష్టికి తీసుకెళ్లకుండా చేశారని వారు అభిప్రాయపడుతున్నట్లు సమాచారం. గతంలో జగన్ అపాయింట్మెంట్ కోసం తగతగలాడిన నేతలు ఇప్పుడు ఆయనను కలిసేందుకు కూడా రాకపోవడం పార్టీ శ్రేణుల్లో చర్చనీయాంశమవుతున్నది. పార్టీ అధికారంలో ఉండగా ఆయన చుట్టే తిరిగిన కోటరి నేతల వల్లే కీలక నేతలు కొందరు నొచ్చుకున్నట్లు సమాచారం. వారికి కీలక పదవుల నుంచి ఇప్పటికైనా తప్పించాలని అధినేతకు చెప్పకనే చెప్తున్నట్లు పార్టీలో చర్చ కొనసాగుతున్నది. మరి ఇప్పటికైనా జగన్ ఏ నిర్ణయం తీసుకుంటారు? కోటరి నేతలతోనే కాకుండా ఇతర నేతలను పట్టించుకుంటారా అనేది వేచి చూడాలి.